జిల్లా మందిరం నందు మౌలానా అబ్దుల్ జయంతి వేడుకల సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు వివిధ కుల సంఘాల నాయకులు కలెక్టరేట్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు किधर ah. हां ah.

జాతీయ ఉద్యోగంలో ప్రముఖ పాత్ర వహించిన మౌలాన్ అబ్బుల్ కలాం ఆజాద్ పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది నుండి నవంబర్ పదకొండున మొక్క రోజు తల్లి ఆలయా తండ్రి మౌలానా ఖైరుద్దీన్ ఆజాద్ అసలు పేరు అబుల్ కలాం మోహిను ఖైరుదిన్ అబుల్ కలాం అనేది పేరు ఆజాద్ అతనికి అతని కులం పేరు ఆయన సేవలు గుర్తించి భారత ప్రభుత్వం అతనికి పంతొమ్మిది వందల తొంభై రెండులో భారత రత్న అవార్డు ప్రతి మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ గారి జయంతి సందర్భంగా సూర్యపేట జరుపుకుండా ఈ ప్రోగ్రాంకి వచ్చిన అందరికీ నా నమస్కారాలు చాలా సంతోషం ఎందుకంటే అబ్దుల్ కలాం ఆజాద్ కావచ్చు అప్పుడున్న విషం ఆయన మొదలుపెట్టిన ప్రయాణం ఆయన చేసిన సేవలు గుర్తిస్తూ ఈ రోజు కూడా మనం వారికి పూర్తి చేస్తున్నారంటే ఆ మహానాయకులు మనం ఖచ్చితంగా జోహాలు అర్పించిన అవసరం ఉన్నది ఒకసారి వారి గురించి మనం అర్థం చేసుకోవాల్సిన వారు మొక్కలు పుట్టిన తర్వాత అక్కడ దాదాపు ఎయిటీన్ నైన్టీ దాకా అక్కడ ఉండి అక్కడ నుంచి తర్వాత టు రావడం బెంగాలీ ఫాదర్ అండ్ మదర్ అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ వచ్చిన తర్వాత అప్పుడున్న కలకత్తా ఒకసారి ఇమాజిన్ చేయాలి ఉన్న కలకత్తా కన్నా అప్పుడు బ్రిటిష్ పాలనలో బంగారు ఫేమస్ గురించి మీరు విని ఉండవచ్చు అప్పుడున్న పరిస్థితులు అంటే మనకి బ్రిటిష్ పాలనలో ఉన్న విషం పరిస్థితులు అప్పుడు ఉన్న అత్యాచారం కావచ్చు అప్పుడు ఉన్న ఇబ్బందులు కావచ్చు చాలా మందికి భోజనం సౌకర్యం లేకుండా కూడా ఇబ్బంది పడే సమస్య మెజలు ఫెమైన్ టైం కూడా మీకు గుర్తు ఉండొచ్చు ఇక్కడ ఫెమైన్ ఉంటే వాల్ కోసం ఇక్కడ నుంచి దాన్ని ఎదుర్కొనే సందర్భాలు ఉన్నాయి అదేవిధంగా కల్పిస్తే తప్ప ఈ భారతదేశం స్వతంత్రం రావు దీంట్లో ప్రత్యేకంగా వారు ముస్లింస్ లో స్కాలర్ ఉన్నారు వాళ్ళ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ చాలా స్ట్రాంగ్ ఉంది వారు చాలా ఎక్కువ భాష మాట్లాడేవారండి అంటే నాకు తెలిసి పర్షియన్ ఉర్దూ హిందీ బెంగాలీ ఇంగ్లీష్ ఇంకొకటి అరేబిక్ కూడా సో ఈ అన్ని భాషలు మాట్లాడేవారు వారు అప్పుడున్న పరిస్థితిలో అఫ్కోర్స్ భారత నగర్ లో కాంగ్రెస్లో పెద్ద ఎత్తున ఆయన పాత్ర ఆ రోజు కాంగ్రెస్ యువర్స్ కాంగ్రెస్ కమిటీ ప్రెసిడెంట్ హౌసో ఫర్ వెరీ లాంగ్ టైం అప్పుడున్న అన్ని ప్రోగ్రామ్స్ అంటే బెంగాల్ అంటే ఇట్ వాజ్

వాటి ద్వారా ఉర్దూ న్యూస్ పేపర్స్ తీసుకురావడం ప్రజలకి అది అర్థం కావడం ఆ అంశాలు వారి కూడా ఈ భారతదేశం స్వతంత్రంలో వారు కూడా పాల్గొనాలని ఆలోచనతో ఈ న్యూస్ పేపర్స్ కూడా తీసుకురావడం జరిగింది వేరే వేరే ప్రోగ్రామ్స్ లో అందరు కలుపుకొని బ్రిటిష్కి వ్యతిరేకంగా ఒక స్ట్రాంగ్ ఫైట్ ఇవ్వడానికి వాళ్ళు చాలా పెద్ద ఎత్తున నేతృత్వం మాకు ఆ సమయంలో ఇచ్చారు దాంతో పాటు సోషల్ రిఫార్మ్స్ కూడా రావాలి ప్రత్యేకంగా ముస్లిం కమ్యూనిటీలో ఉన్న పరిస్థితులు వాళ్ళు అండర్స్టాండ్ చేసుకొని ఎడ్యుకేషన్ ఉన్నది కానీ రిలీజియస్ ఎడ్యుకేషన్ తో పాటు టెక్నికల్ కావచ్చు సైంటిఫిక్ కావచ్చు మారుతున్న యుగంలో మారుతున్న పరిస్థితిలో ముస్లిం రిప్రజెంటేషన్ కూడా అన్ని రంగంలో ఉండాలని ఆలోచనతో వారు ఆ ఎడ్యుకేషన్ పరంగా ప్రత్యేకంగా చొరవ తీసుకుని అప్పుడు వివిధ ఇన్స్టిట్యూషన్స్ కూడా పెట్టడం జరిగింది నాకు తెలిసి జామి ఇస్లామి యూనివర్సిటీ వారు అంటే ఆ యూనివర్సిటీ గవర్నమెంట్ గ్రాంట్ మొదలైన కాదు ఇట్ వాజ్ యూనివర్సిటీ స్టార్టెడ్ బై ఇండియన్స్ ఫర్ ది బెనిఫిట్ ఆఫ్ ఇండియన్ బై బ్రిటిష్ విత్వ్ ఆఫ్ క్రియేటింగ్ క్లినికల్ స్టాఫ్ ఫర్ దెబ్ బట్ దిస్ వాజ్ ఫర్ ఇండిపెండెంట్ ఎడ్యుకేషన్ ఫర్ అక్ అప్పుడున్న ప్రజలకి చైతన్యం కల్పించడానికి ఒక యూనివర్సిటీ అప్పుడు మొదలుపెట్టిన ఆ మా నాయకుడు అప్పుడు అబ్దుల్ కలాం ఆజాద్ అప్పుడు కూడా వాళ్ళ ప్రత్యేకంగా ఉన్న ఎడ్యుకేషన్ ప్రత్యేకంగా తీసుకువచ్చి అప్పుడున్న అందరికి ఎడ్యుకేషన్ రావాలి అన్ని రంగాల్లో వాళ్ళకు రావాలని ఆలోచనతో ఉన్నారు ఫ్రీడమ్ చాలా పెద్ద ఎత్తున పాత్ర పోషించారు తర్వాత ఫ్రీడమ్ వచ్చిన తర్వాత కూడా మొదటి एजुकेशन मिनिस्टर का उर्दू में क्या बोलते वजीर सो so, पहले वजीर तालीम के तौर पे उन्होंने अपनी जिम्मेदारियां पहले वजीर तालीम ने जो इंस्टीट्यूशन उस टाइम पे बनाए वजीर हिंदुस्तान के साथ वजीर तालीम जिन्होंने उस वक्त इंडियन इंस्टीट्यूट ऑफ टेक्नोलॉजी समझ लीजिए इंडियन इंस्टीट्यूट ऑफ साइंस बैंगलोर समझ लीजिए या फिर यूनिवर्सिटी ग्रांट कमीशन उस टाइम पे शुरू करवाए उस वक्त की परिस्थितियां भी अगर हम समझेंगे तो बहुत उस टाइम पे भारत देश इंडिपेंडेंट होने के बाद स्वतंत्र पश्चिम दरवाजा फाइनेंशियली बहुत स्ट्रांग नहीं थे लेकिन ऐसे फ्यूचरिस्टिक इंस्टीट्यूशन उसके बाद जो नतीजे आए आज भारत देश अपने को टेक्नोलॉजी में समझ लो इंजीनियर समझ लो इंजीनियरिंग फील्ड में आप स्पेस साइंस ले लो बायोटेक्नोलॉजी ले लो आर्टिफिशियल इंटेलिजेंस ले लो टेक्नोलॉजी में मैकेनिकल इलेक्ट्रिकल और बाकी सारे हम अगर तालीम भी समझ ले तो उसमें बहुत आगे है उसमें जाने के लिए बहुत बड़ा कॉन्ट्रीब्यूशन आई आई टीज का है ये कॉन्ट्रीब्यूशन क्यों हो पाया क्योंकि उस टाइम पे ये इंस्टीट्यूशन बनाए गए ఇన్స్టిట్యూషన్ కాబట్టి వారికి మనం ప్రత్యేకంగా ఈ రోజు కూడా గుర్తిస్తున్నాం ఇంకా ఎన్నో సంవత్సరాలు ఇన్స్టిట్యూషన్స్ వచ్చే వరకు ఖచ్చితంగా వారు మనకి ప్రజల్లో భారతదేశంలో గుర్తి ఉంటారు ఈ అంశాలు వారు తీసిన గొప్పదనం చాలా సంతోషం మనం మాట్లాడుకుంటున్నాం డిస్కస్ చేస్తున్నాం ప్రత్యేకంగా కొంచెం మంది మాట్లాడినప్పుడు ఇది స్కూల్ ఎడ్యుకేషన్ లో ఉండాలి ఇది స్కూల్ ఎడ్యుకేషన్ సిలబస్ లో భారతదేశంలో ఫ్రీడమ్ ఫైటర్ సంబంధించిన చాప్టర్స్ ఉంటాయి వాళ్ళకి ఆ పాఠాలు చెప్పడం జరుగుతున్నది ఇట్ ఇస్ పార్ట్ ఆఫ్ ద ప్రొసెస్ అదేవిధంగా ఈ మా జయంతిలు వర్ధంతిలు మనం నిర్వహించిన క్రమంలో ఈ వాళ్ళు చేసిన కాంట్రిబ్యూషన్ మరవకుండా మర్చిపోకుండా ఇంకా కొత్తగా ఈ ఉన్న వాళ్ళకి ఆలోచన తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ఇది ఖచ్చితంగా కంటిన్యూ అవుతుంది స్వేచ్ఛగా కూడా కొంతమంది సంతోషం కానీ ఈరోజు మళ్ళీ ఒకసారి నేను ఎడ్యుకేషన్ పరంగా ఎడ్యుకేషన్ మినిస్టర్గా వాళ్ళతో ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నారు ఈరోజు ఎడ్యుకేషన్ డే కూడా నేషనల్ ఎడ్యుకేషన్ డే కూడా వాళ్ళ పేరుగానే ఉంటుంది సో ఎడ్యుకేషన్ గురించి ప్రత్యేకంగా మనం అర్థం చేసుకుంటే ఒకటి ఓవరాల్ జనరల్ ఎడ్యుకేషన్ పరంగా సూర్యపేటలో ఇంకా చాలా క్వాలిటీ ఎడ్యుకేషన్ మీద అందరూ ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది ఎడ్యుకేషన్ పరంగా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ లో ఎన్రోల్మెంట్ పెంచడం కావచ్చు క్వాలిటీ ఎడ్యుకేషన్ కావచ్చు ఎఫ్ఎల్ఎన్ ఎలాంటి ఫౌండేషనల్ లిటరసీ అండ్ న్యూమరసీ గానీ లర్నింగ్ ఇంప్రూవ్మెంట్ ప్రోగ్రామ్స్ కానీ ఇంకా టెన్త్ క్లాస్ పిల్లలకి ఇంటర్ పిల్లలకి చదువు ఇంకా మంచి మార్క్స్ వచ్చే విధంగా చోరు అందరు తీసుకుంటున్నారు రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు సోషల్ వెల్ఫేర్ కావచ్చు ట్రైబల్ కావచ్చు మైనారిటీ కావచ్చు మోడల్ స్కూల్స్ కావచ్చు కేజీ పీపుల్ కావచ్చు అదేవిధంగా ఇతర రెసిడెన్షియల్ స్కూల్స్ కావచ్చు ఇతర ఏ స్కాలర్ స్కూల్స్ అంటే డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆధారంలో ఉన్న స్కూల్స్ కావచ్చు మనం ఎడ్యుకేషన్ మీద ప్రత్యేకంగా చొరవ తీసుకోండి ఎందుకంటే ఈ రోజు ఇండివిజువల్ కూడా ఎవరికి అడిగినా అమరతో పైసే చల్లయా బా బాగా